హాయ్ అండి, నిన్నటి వీడియోలో అయితే పసుపు రాసి కాళ్ళకి పారాని పెట్టి పెళ్ళికొడుకుని చేశారు కదండి. దాని తర్వాత అయితే మా అత్తయ్య అయితే పీటలు ముగ్గేస్తున్నారండి పెళ్ళికొడుకుని కూర్చోబెట్టడానికి. అలాగే ఇటువైపు చూసారా, తాంబూలానికి అన్నీ రెడీ చేస్తున్నారు. అక్కడ మామిడాకులు కనిపించాయి కదా, అవన్నీ తోరణాలుగా కట్టి ఇల్లు మొత్తం కట్టడానికి రెడీ చేసి పెట్టారు. ఇదిగోండి ముగ్గు అయితే రెడీ అయిపోయింది. దీని మీద పీటలేసి అయితే పెళ్ళికొడుకు వాళ్ళని కూర్చోబెట్టారు. ఈ లోపల మేము పిలుపులకి వెళ్ళేసి వచ్చామండి తాంబూలానికి రమ్మని అందరికీ. మా మరిదిని పెళ్ళికొడుకు చేస్తున్నామని చెప్పేసి ముందు స్టార్ట్ చేసే ముందు ఇలా ఐదుగురు ముత్తైదులతో హారతి ఇప్పించి తర్వాత స్టార్ట్ చేశారు. మా సైడ్ అయితే లేపే ముందు అయితే ముత్తైదులతో హారతి ఇప్పించే వాళ్ళని ఇక్కడైతే ముందే ఇప్పిస్తున్నారు. ఇటు పసుపు రాసేసి అందరూ లోపలికి వచ్చి తాంబూలం అయితే తీసుకున్నారు. నలుగు పెట్టేసి అందరికన్నా ముందు ఇంట్లో ఉండే పెద్ద ముత్తైదుతో అయితే ఇట్లా నలుగు పెట్టించారండి. చక్కగా కొబ్బరి నూనె పెట్టించేసి సున్నిపిండితో మొత్తం మొహము, కాళ్ళు, చేతులు మొత్తం నలుగు పెట్టించారు. ముందు ముందు ఏం చేశారు అన్నది మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు.